2 నెలలైంది కరెక్టుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి. ఈ 2 నెలల కాలంలో తానిచ్చినటువంటి హామీలకు సంబంధించి దేని మీద అప్డేట్ లేదు. అదిగో ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని చెప్పి కనీసం మహిళలకు ఉచిత ప్రయాణం అనేవాళ్ళు ఆగస్టు 15 నుంచి అని చెప్పి ఘనంగా ప్రకటించారు. పెద్ద పెద్ద ట్వీట్లు వేశారు వాళ్ళు. తర్వాత ట్వీట్లు డిలీట్ చేసుకున్నారు. కానీ ఆగస్టు 15 అనే దాని మీద క్లారిటీ లేదు. అంటే ఇప్పటికిప్పుడు వాళ్ళకు ఒక రూపాయి ఖర్చు లేదైనా కూడా ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయలేకుండా పోతున్నారు. పాలనా పరంగా ఒక్క పాజిటివ్ నిర్ణయము లేదు. ఈ 2 నెలల్లో కేంద్రం నుంచి ఏదైనా సాధించుకొని వచ్చినవి, అక్కడ నుంచి హామీ తీసుకొని వచ్చినవి ఏమి లేవు. అమరావతికి ప్రపంచ బ్యాంక్ గురించి 15,000 కోట్లు అప్పిస్తామనడం తప్పితే, అపార్ట్ ఫ్రమ్ ఆల్ డెవలప్మెంట్ అంత పక్కన పెడితే, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి శాంతి భద్రతల విఘాతం ఏదైతే ఉందో వాటి మీద ఒక రివ్యూ సమీక్ష లేదు. ఒక్క పోలీస్ దగ్గర నుంచి కనుక వివరణ కోరింది లేదు. వాళ్ళ కార్యకర్తలను కంట్రోల్ చేసే విధంగా పెట్టింది లేదు. ఈ 2 నెలల్లో తానిచ్చిన హామీల ముచ్చట లేదు. రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందికర పరిస్థితుల మీద ఒక నివేదిక కోరడం లేదు. మొత్తం ప్రతిపక్షానికి అధికార పక్షానికి తేడా లేకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్నే తిట్టాలి, జగన్నే నిందించాలి, జగన్ మీదే నిందలేయాలి, జగన్ జగన్ జగన్. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్ పూచినే చూపించుకొని ప్రజలకు అన్ని హామీలు ఇచ్చాం, వాటిని ఎప్పుడు నెరవేరుద్దాం, దానికి సంబంధించిన ఒక క్యాలెండర్ కూడా ఘనంగా సంతకం పెట్టారు. ఫస్ట్ మెగా డిఎస్సి అని మొత్తం 16,000 పోస్టులే. అందులో అంతకుముందు జగన్ ప్రకటించారు 6,500. ఇంకొందరు కాంట్రాక్ట్ పనిచేసే వాళ్ళు వాళ్ళని తీసేసి అవి రెగ్యులర్ పోస్టులు వాటిని కలుపుతున్నారు. మొత్తం అంత మెగా అన్నంత ఏమీ మెగా లేదు. పోనీ దానికి సంబంధించి కూడా ఒక క్యాలెండర్ లేదు, ఎప్పుడు అది స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అని సంతకం అయితే పెట్టారు. ఇంకా అవన్నీ వచ్చే సంవత్సరమే చూసుకోవాలేమో, నాకైతే అర్థం కావట్లేదు. ఏ ఒక్క అంశానికి సంబంధించి కూడా రవ్వంతా కూడా పాజిటివ్ లేకపోవడం, పైపెచ్చు ప్రతిదీ సమర్థించుకుంటూ ఉండడం అండ్ యథేచ్ఛగా ప్రజలను మోసం చేయడం. ఉచిత ఇసుక అన్నారు, ఎంత ఉంది టన్ను? ధర ఇంత పెట్టి రేట్లు పెట్టి బోర్డులు పెట్టి అమ్ముతూ కూడా ఉచిత ఇసుక అంటున్నారంటే, అంటే ప్రజలు ఎంత ఎర్రిపప్పలని చెప్పి వాళ్ళ ఫీలింగు. అంటే ప్రజలంతా డైరెక్ట్గా మోసం చేయడం, రేటు ధర ఆడ పెడుతున్నారు బోర్డులు, ఉచిత ఇసుక అంటారు. అంటే ప్రజలను మిస్లీడ్ చేయడం, ప్రజలను మోసం చేయడం, ప్రజలకు ఇచ్చిన హామీల గురించి మాట్లాడకపోవడం, శాంతి భద్రతల సమస్య మీద కనీసం ఒక రివ్యూ లేదు, ఒక నివేదిక లేదు. ఎస్ఐలు పోలీసుల సమక్షంలో చంపేస్తున్న దాని మీద కూడా వ్యవస్థలు ఇంత తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొంటున్నా వాటిని గాడిన పెట్టే పరిస్థితి లేదు. ఏమున్నాయి? పోనీ వాళ్ళ పార్టీల పరంగా కనీసం వాళ్ళ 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 పార్టీల వ్యూ పాయింట్లో చూసుకున్న నామినేటెడ్ పోస్టులు కనుక ఇచ్చుకున్నది లేదు. టీటీడీ లాంటి కీలకమైన వాటికి చైర్మన్లను వేసింది లేదు. ఏ విధంగా చూసుకున్నా కూడా 2 నెలలు ఏం చేశారు అంటే తీవ్రమైన అభద్రతా భావంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అంతకుమించి ఏమని అంటే సమీక్షలని, ఆ సమీక్షలో కూర్చొని మళ్ళీ అధికారులతో రాజకీయ పొలిటికల్ విమర్శలు చేయించి, కలెక్టర్ల సమావేశాల్లో కూడా వీళ్ళు రాజకీయ విమర్శలు చేసుకుంటూ ఏ ఒక్క దాని మీదైనా కూడా అదిగో దృఢంగా ఒక అడుగు ముందుకు వేసే పరిస్థితి ఏమైనా ఉందా? ఏం లేదు. ఒక్క పథకం కూడా అండ్ పాలనా పరంగా ఒక్క సమీక్ష అయినా పాజిటివ్గా.